ఓం నమః శివాయ. శివ భక్తులందరికీ శుభోదయం. ఈరోజు మనం ఒక విశేషమైన విషయంపై మాట్లాడబోతున్నాం. అది శివుని అత్యంత శక్తివంతమైన మంత్రం మహామృత్యుంజయ మంత్రం గురించి. ఈ మంత్రాన్ని ఓం త్రయంబకం యజామహే అంటారు. ఎందుకు దీనికి అంత శక్తి ఉందో, దీని శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక విశ్లేషణ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఈ మంత్రాన్ని ఉచ్చరిద్దాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ్ బంధనంధర్ముక్స్యా మమృతత్. దీని యొక్క అర్థం, మేము త్రినేత్రుడైన శివుడిని పూజించుచున్నాము. ఆయన సుగంధిని, ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసేవాడు. మామిడి పండు తల్లి చెట్టు నుండి వేరైనట్లు మృత్యుబంధనాల నుండి మమ్మల్ని విడిపించుగాక. ఈ మంత్రాన్ని శివుడి జీవం అని కూడా అంటారు. ఓం త్రయంబకం మూడు కళ్లవాడు, మనశ్శరీరాన్ని, మనస్సును, ఆత్మను కలిపే శక్తి. యజామహే శ్రద్ధతో పూజించటం. సుగంధిం సువాసన ప్రసారించే శక్తి, పాజిటివ్ ఎనర్జీ. పుష్టివర్ధనం ఆరోగ్యం, జీవశక్తిని పెంచేది. ఉర్వారుకమివ మామిడి పండు చెట్టు నుండి విడిపోయినట్టు. బంధనాత్ మృత్యుబంధం. మృత్యు ముక్షియ మృత్యువు నుంచి విముక్తి. మామృతాత్ అమృతాన్ని పొందే శక్తి. ఇది కేవలం మంత్రం కాదు, ఇది శబ్దాలు, కంపనలు, శ్వాస నియంత్రణ ద్వారా మన శరీరాన్ని హీలింగ్ చేసే ప్రక్రియ. మంత్రం సిలబుల్స్ అంటే ధ్వనులు. ఇవి మన మెదడులో ఆల్ఫా, తీటా బ్రెయిన్ వేవ్స్ ని ప్రేరేపిస్తాయి. ఇది మానసిక ప్రశాంతతకు దారి తీస్తుంది. దీనిని సౌండ్ థెరపీ లో ఉపయోగిస్తున్నారు, డిప్రెషన్, యాంగ్జైటీ, ఫియర్ లాంటివి తగ్గించడానికి. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో ఉదయం తెల్లవారుజాము 4:30 జపించితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. 108 సార్లు జపించటం మంచిది. జపమాలతో చేయాలి. జపం ముందు ఓం నమః శివాయ తో ప్రారంభించాలి. ఈ మంత్రం వల్ల వచ్చే శబ్దాలు మన అమీగ్డాలా, భయకేంద్రం పై ప్రభావం చూపిస్తాయి. డైలీ చాంటింగ్ వల్ల డిప్రెషన్, ఫియర్, డెత్ యాంగ్జైటీ తగ్గుతాయి. ఇది స్పిరిచువల్ డీటాక్సిఫికేషన్ లాంటిది. రోగాల నివారణకు ఉపయోగపడే శక్తి ఉంటుంది. దీనిని కొన్ని ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, మహామృత్యుంజయ మంత్రం కేవలం మృత్యువుని జయించటానికి మాత్రమే కాదు, మనలో భయం, మానసిక ఆందోళన, ఆత్మ విచ్ఛిన్నతను తొలగించే ఓ గొప్ప సాధన. ఇది ఒక ఎనర్జీ షిఫ్టర్, ఒక హీలింగ్ ప్రాసెస్. ఈ మంత్రం విశిష్టత ఏంటంటే, ఇది ఋగ్వేదం నుండి వచ్చిన ప్రాచీన మంత్రం. దీనిని మృత సంజీవని మంత్రం అని కూడా పిలుస్తారు. ఇది శివుడి ప్రార్థన కాదు, ప్రాణానికే పిలుపు. ప్రాణశక్తిని రక్షించే, రోగాలను దూరం చేసే, మానసిక స్థిరత్వం ఇచ్చే ఒక శక్తివంతమైన ధ్వని రూపం. ఈ మంత్రం జపించేటప్పుడు మన శరీరం, మనస్సు, ఆత్మ ఈ మూడు ఒకే తరంగంపైకి వస్తాయి.
ఈ తరంగం మన శరీరాన్ని పునరుత్పత్తి చేస్తుంది. ఈ మంత్రాన్ని కేవలం భయానికి మాత్రమే కాదు, జీవితానికి శాంతి కావాలి అంటే కూడా జపించాలి. ఈ మంత్రం ఒక పవిత్ర శబ్దం మాత్రమే కాదు, ఒక శ్వాస, ఒక జీవశక్తి. ఓం త్రయంబకం యజామహే అని పలికేటప్పుడు మన శరీరంలో ప్రతి అణువు శాంతిని అనుభవిస్తుంది. భయం దూరమవుతుంది, మనస్సు నిలకడ పొందుతుంది. ఈ మంత్రం జీవం కోసం శివుడికి వినతి కాదు, జీవితంలో మరణ భయం నుంచి విముక్తి కోరే ఒక శక్తివంతమైన ప్రార్థన. ఈ మంత్రం జపం మనలోని ఆశ, ధైర్యం, ఆరోగ్యం, సాన్నిహిత్యం అన్నీ నెమ్మదిగా తిరిగి తీసుకురాగలదు. శివుడి కృప మీతో ఎల్లప్పుడూ ఉండాలి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ ఇంకా షేర్ చేయండి.
Please subscribe our channel.